ఏమనుకోవద్దండి, మీరు తిట్టుకున్నా పర్వాలేదు, ఏమనుకున్నా పర్వాలేదు. ఏ హే అమ్మ ఈ లైవ్ నుంచి వస్తున్నాడో వెళ్ళిపోతున్నాడో వస్తున్నాడో వెళ్ళిపోతున్నాడో అని అనుకుంటున్నారా? దయచేసి మీరు ఎవరు అలాగ అనుకోవద్దండి. సారీ అండి, మీరు ఎవరు ఏమనుకోవద్దు. ఏహే ఈడేట్రా బాబు లైవ్ వస్తున్నాడో వెళ్ళిపోతున్నాడో లైవ్ వస్తున్నాడో వెళ్ళిపోతున్నాడో అని అనుకుంటున్నారేమో. దయచేసి మీరు ఎవరు అలాగ అనుకోవద్దు. ఆయన ప్రతి వారము జై జగన్ రెడ్డి రప్ప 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 మామూలు కదా, రప్ప రప్ప. మనం రప్ప రప్ప అంటే వాళ్ళు రెడ్ బుక్ అంటే మనం రప్ప రప్ప అంటాం. కుక్క ఏపీలో కనిపించట్లేదు. ఆ ఊరు చివరన ఎక్కడ ఉంటుందిలేండి, కనిపించలేదండి నాకు కూడా. అది ఎక్కడికలా ప్రయాణాలు చేసి దూరంగా వెళ్ళిపోయిందంట. మరి ఏ ఊరు వెళ్ళిపోయిందో ఎక్కడ పోయిందో కూడా తెలియదు. ఎన్ని అబద్ధాలు ఆడేశారండి. కల్తీ జరగకపోయినా కానీ ఒక అబద్ధాన్ని సృష్టించేసి ఆ అబద్ధాన్ని జనాల్లోకి వెళ్ళేలా తీసుకెళ్ళారు చూడు. ఆ పచ్చ మీడియా వాళ్ళు అసలు అదిగో లడ్డూలో కల్తీ జరిగిపోయింది, అదిగో లడ్డూలో కల్తీ జరిగిపోయింది అంటే లాడెవడో వస్తాడు, ఈడెవడో వస్తాడు, జగన్ గారి ఇంటి ముందు పొలం ముందు ధర్నాలు చేస్తారు, గుడ్డలు చింపేసుకుంటారు, ట్రైన్లు ఎక్కించుకుని చిడతలు లాగించేసుకుంటుంది ఓ మనిషి. పార్టీలు మారిపోయి మరి మా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి అనేసేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, ఏమో బురద జల్లేయాలి, జగన్ గారిని బ్యాక్ చేసేయాలి అని చెప్పి ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటా కుట్రలో కుయుత్తులు పన్నుకుంటా ఈ ఐదేళ్ల బట్టి నుంచి ఈ మొత్తం ఇవన్నీ జగన్ గారు చేసిన అన్నీ మర్చిపోయి ఏమీ చేయలేదని చిత్రీకరించి ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ వాళ్ళు అమ్మ బాబోయ్ ఎంత చేశారండి అసలు. ఎలక్షన్ రెండేళ్ళలోనే ఏం చేశారండి వాళ్ళు? ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో మాట అనడమే సరిపోయింది, ఏదో మాట అనేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, ఆయన మీద ఆయన మీద పడి కోలాటాలి. ఇదే ఈ రెండేళ్ల బట్టి నుంచి చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ వాళ్ళందరూ కలిసి కొనసాగించిన పాలన. లడ్డు అన్నారు, అందులో ఏం కలలేదని తేలిపోయింది. ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు అన్నారు, ఒక్కరిని కూడా తీసుకురాలి, దానికోసం మాట్లాడట్లేదు. తప్పిపోలేదనే కదండి అర్థం. దేవుడు ఉన్నా లేకున్నా కర్మషు ఖచ్చితంగా అండి. ఒక్క దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి అబద్ధాల మీద అబద్ధాలు ఆడేసేసి ఇంకెన్ని అబద్ధాలు ఆడతారో నాయన. ఈ అధికారంలోకి వచ్చినప్పుడు నుండి అబద్ధాలు ఆడతామే, రానప్పుడు అబద్ధాలు ఆడేస్తామే. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరండి. ఒక అడుగు ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరాల్సిందే. దేవుడేం చూస్తా ఊరుకోడే, వడ్డీతో సహా ఇచ్చేస్తాడు అందరికీ. వేసినా పర్లేదండి, నిజం నిప్పు లాంటిది బ్రో. అన్నా ఈసారి ఖచ్చితంగా కంబ్యాక్ ఇస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా కంబ్యాక్ ఇస్తాం. మ్యాజిక్ ఫిగర్ దాటిని అమ్మటే మూలన సైకిల్ రోడ్ల మీదకి వచ్చేస్తే నేలకేసి టప్ప టప్ప ముక్కలు అయిపోతాయి. మనం డిజిటల్ బుక్లో రాసుకున్న వాళ్ళందరూ మొత్తం ఓట్లు వేసి మొత్తం నాకు తెలిసినంత మట్టుకి ఓటేసి ఇక్కడ కూటమి పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో ఒక్కరు కూడా ఉండరండి, వెళ్ళిపోతారు. నెగ్గితే వస్తారు, లేదనుకుంటే ఏముండదండి. ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చాలా డేంజర్. మనకెందుకులే గొడవలు, వాళ్ళు ఏమనుకుంటే వాళ్ళేంటి కర్మ వాళ్ళని ఎంటాడుతూనే ఉంటుందిలే, మనం మంచి చేసాము ఓడిపోయాము అది చాలు అని చెప్పి చిరునవ్వుతో సమాధానం చెప్పేశారు. దాన్ని అలుసుగా తీసుకుని దాన్ని సనువుగా తీసుకుని పెట్టరేగిపోయారు. మా జగన్మోహన్ రెడ్డి గారి మౌనాన్ని మీరు చేతకంతనంగా తీసుకోవద్దండి. సింహం ఒక అడుగు వెనక్కి వెళ్ళిందంటే ఎదురొచ్చి పంజా ఇసిరి కొట్టే టైం దగ్గరలోనే ఉందని అర్థం. ఒక్కసారి పంజా ఇసిరి కొట్టిందంటే నా సామిరంగా ఇంకంతే, అట్లా ఉంటుంది మా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ. మామూలుగా ఉంటుంది. ఈసారి కూటమిని కొడితే కుదేలైపోతుంది కూటమి ఖచ్చితంగా. ఆయన మౌనాన్ని చేతకంతనంగా తీసుకుని ఏం మాట్లాడలేదు కదా అని చెప్పి ఏం చెయ్యాలో తెలియక అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు తల్లి చెల్లి బాబాయ్ అనుకుంటా లడ్డూలో కల్తీ జరిగిందనుకుంటా అప్పులు చేశారు గిప్పులు చేశారని చెప్పి అడ్డగోలు అబద్ధాలు చెప్పి అడ్డగోలు ప్ర మాటలు చెప్పి ప్రజల్నే మభ్యపెట్టి ప్రజలు నమ్మించాలని చూశారు. ప్రజలు నమ్మించాలని చూస్తే దేవుడు ఊరుకుంటాడేంటండి? దేవుడు ఊరుకోరు. మనం ఏ పాటు వాళ్ళం? అరే బాబు మీరు డ్రామాలు ఆడుతూ ఉన్నారు, మీ డ్రామాలను ఖచ్చితంగా జనాల ముందు నిలబెడతానని చెప్పి ఈ రోజున కూటమి పార్టీని లాగేశారు.
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కూటమికి చిక్కుముళ్ళు పడిపోతూ ఉన్నాయి. తప్పించుకోలేరు. దేవుడితో ఆటలాడితే, దేవుని రాజకీయాల్లోకి లాగెత్తే అస్సలు తప్పించుకోలేరండి. సోతా ఊరుకుంటాడా భగవంతుడు? ఇన్ని మాటలన్నా కానీ, ఇన్ని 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 విషప్రచారాలు చేసినా కానీ మౌనంగా ఉండి డేటాతో ప్రెస్ మీట్ పెట్టి కూటమిని గజగజలాడింతా ఉన్నాడు చూడు జగనన్న. నీకు దండమన్నా బాబు, నీ ఓపికకి దండమన్నా, నీ ఓపికకి దండం. ఎందుకన్నా బాబోయ్ చూస్తారు ఈసారి వేరే జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా చూస్తారు. హై వోల్టేజ్ని చూసి తీరుతారు ఖచ్చితంగా. కార్యకర్తల పక్షాన సాగే వైఎస్ఆర్సీపీ పార్టీని చూస్తారు. ఎవరెవరైతే ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడుతూ ఉన్నారో, ఏ గ్రూపులు అయితే తెలుగుదేశం కోసం మాట్లాడుకుంటా మా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా ఉన్నారో, ఎవరెవరైతే మా జగన్మోహన్ రెడ్డి గారిని మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పార్టీని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారో ఖచ్చితంగా వడ్డీతో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. భూచక్రం వడ్డీ, చక్కెర వడ్డీ, మొత్తం అన్ని వడ్డీలు కలిపి తీసుకుంటాం. ఈ కిర్రాక్ ఆర్పి అనేవాడు, సీమరాజు అనేవాడు ఓటేసి ఎక్కడ ఉన్నాడు పారిపోతారు వాళ్ళు. ఓట్లేసి లగేజ్ ఓట్లేసి ఇక్కడ ఎవ్వరు ఉండరండి, చలో వెళ్ళిపోతానే ఉంటారు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం, పద్నాలుగు పదిహేను ఏళ్ళ ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తేలిపోయింది నలభై ఏళ్ళ రాజకీయం. కాదంటారా? తేలిపోయింది. ఐదేళ్లలో రెండేళ్ళు కరోనా వచ్చిపోతే మూడేళ్ళు రాష్ట్ర అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించినటువంటి నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయన్ని పట్టుకుని మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడతారా? మాట్లాడండి. కొట్టారు, తీసుకున్నాం, మాట ఏమవుతుంది? మేము కూడా కొడతాం, కొడతాం మనం ఎగరేసి ఎగరేసి కొడతాం.
అంతే కదండి, కొట్టారు, తీసుకున్నాం, మాట ఏమవుతుంది, మేము కూడా ఎగరేసి ఎగరేసి కొడతాం. ఎందుకు మాట్లాడాము జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఎందుకు మాట్లాడామురా బాబు వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం, ఎందుకు మాట్లాడామురా బాబు ఆయన కోసం అని చెప్పి పొరలాడి దొరలాడి ఏడ్చినా కానీ చేసేస్తాం ఏడ్చేలాగా.